ఓం నమో నారాయణాయ నమః. ఆత్మబంధువులందరికీ నమస్కారం. శ్రీమదాంధ్ర భాగవతం యాభై మూడవ భాగం, అష్టమ స్కందం, గజేంద్ర మోక్షం. ఈరోజు గజేంద్ర మోక్షం గురించి మనం తెలుసుకుందాం. గజేంద్ర మోక్షం సన్నివేశం చాలా ఆశ్చర్యకరమైన ఘట్టం. గజ అనే రెండు అక్షరాల్ని కొంచెం అటు ఇటు మారిస్తే జగ అవుతుంది. జ అంటే జాయతే, గ అంటే గచ్చతే. జాయతే అంటే వెళ్ళిపోవటం, గచ్చతే అంటే రావటం, అంటే వచ్చి వెళ్ళిపోయేది అని ఏది ఉన్నదో దానిని జగము అన్నారు. శాశ్వతంగా ఉండిపోయేది ఉండదు. ఏ అలా ఏదైనా ఉండిపోయేది ఉన్నట్లయితే దానిని ఈశ్వరుడు అని పిలుస్తాం. ఈ జగము కథ ఇప్పుడు గజంగా చెప్పాలి. అదే గజేంద్ర మోక్షంలో ఉన్న రహస్యం. గజముగా ఎందుకు చెప్పాలి అంటే ఈ ప్రపంచంలో ఏనుగు ఒక్కదానికి మాత్రమే ఒక బలహీనత ఉంది. భూమి నుండి చాలా తక్కువ ఎత్తులో మాత్రమే ఎగరగలిగిన ప్రాణి ఏనుగు ఒక్కటే. ఏనుగు పైకి ఎగరలేకపోవటానికి దాని శరీర బరువే దానికి అడ్డు వస్తుంది. మనిషి ఈశ్వరుడి వైపుకి ఊర్ధ్వగతికి ఎందుకు నడవలేడు అంటే అతని సంసారమే అతనికి బరువై ఉండి ఎగరనివ్వట్ల స్వామి దగ్గరికి. మగ్నత పెంచుకుంటున్న కొద్దీ సంసారం బరువైపోతూ ఉంటుంది. నిజానికి అది ఏనుగు కథ లేక మన కథ అని అర్థం చేసుకుంటే అది మన కథగానే తెలుస్తుంది. నిజంగా మీరు ఏనుగు కథగా విన్నా కూడా గజేంద్ర మోక్ష కథను వింటే విశేషమైన శుభ ఫలితం కలుగుతుందని ఆఖరున ఫలశ్రుతిలో కూడా చెప్తారు. నిత్య పారాయణం చేయవలసింది అని నిర్ణయింపబడిన కథ గజేంద్ర మోక్షం కథ. అలాంటి గజేంద్ర మోక్షం జీవితంలో ఒక్కసారి విన్నా చాలు, వారికి అపారమైన ఫలితం కలుగుతుంది. సాధారణంగా ఫలశ్రుతిని ఎవరు గ్రంథాన్ని రచించారో వాళ్ళు చెప్తారు. గజేంద్ర మోక్ష సన్నివేశంలో సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు ఫలశ్రుతిని చెప్పారు. ఈ గజేంద్ర మోక్ష కథాశ్రవణము ఒక పూజ కాదు, ఒక కర్మ కాదు.
పరీక్షిత్తుతో శుకుడు ఏమన్నాడంటే, ఒకానొక మన్వంతరంలో శ్రీహరి ఒక ఏనుగును ఒక మొసలి మొసలి పట్టుకుంటే ఆ ఏనుగు ప్రార్థన చేస్తే ఆయన వైకుంఠం నుండి కదలి వచ్చి రక్షించాడు అని తరువాతది చెప్పబోతున్నారు. అప్పుడు పరీక్షిత్తు, స్వామి ఏమిటా కథ అంత విచిత్రంగా చెప్పారు అన్నాడు. అప్పుడు శుకబ్రహ్మ పరీక్షిత్తు ఆర్తికి సంతోషించి గజేంద్ర మోక్ష కథను చెప్పటం ప్రారంభించారు. ఒకానొకప్పుడు క్షీరసాగరం ఉన్నది. అందులో త్రికూటాచలం అనే పెద్ద పర్వతం ఉంది. ఆ పర్వతాన్ని మూడు శిఖరాలు ఉన్నాయి. ఆ పర్వతం ఒక శిఖరం బంగారంతోనూ, మరొక శిఖరం వెండితోనూ, మూడవది ఇనుముతోనూ చేయబడ్డాయి ఆ శిఖరాలు. అందులో ఎన్నో రకాల వృక్షాలు తీగలు పెరుగుతూ ఉన్నాయి. ఈ పరిసరాల్లో ఎన్నో రకాలైన జంతువులు ఉండేవి. ఏనుగులు పెద్ద పెద్ద మందలుగా వెళ్ళిపోతూ ఉంటూ ఉండేవి. ఆ ఏనుగులు బయటకు వస్తే అరణ్యంలో ఒక్క పులి మిగలదట. చమరీ మృగాలు ఏనుగుల గుంపు చుట్టూ నిలబడి వాటి తోకలనే చామరాలతో ఏనుగులకు విసిరేవి. ఆ ఏనుగులు ఎంత గొప్ప సేవలు అందుకున్నాయో చూడండి. అటువంటి ఏనుగులకు అధినాయకుడు ఒక ఆయన ఉండేవాడు. నాయకత్వం వహించే ఏనుగు కొన్ని ఏనుగులతో కలిసి దారి తప్పాడు. ఆ ఏనుగు మందకు రాజు. దానికి గల భార్యల సంఖ్య పది లక్షల కోట్లు. జీవుడు ఒక్కడే కానీ ఎన్ని శరీరాలు అని అర్థం అన్నమాట. ఈ పరివారంతో తిరుగుతున్నాడు. సంసారంలోకి ఎందుకు వచ్చాడో మరిచిపోయాడు. చాలా దూరం తిరిగాడు. నీటి కోసం చాలా చోట్ల వెతికాడు. చిట్ట చివరికి ఒక సరోవరం కనపడింది. అద్భుతమైన సరోవరం. అదే సంసారం. దీని ఒడ్డున ఉండి నీరు త్రాగాలి. ఎందుకు అక్కడికి వచ్చాడో గుర్తుపెట్టుకోవాలి. కానీ ఈయన పొంగిపోయి, అబ్బా ఈ సరోవరం ఎంత బాగుందో అనుకున్నాడు. తన భార్యలతో ఆ నీళ్లలోకి దిగాడు. మిగిలిన పరివారం అంతా నీళ్లలోకి దిగింది. ఇప్పుడు ఆయనకు ఒక కోరిక పుట్టింది. తానెంత మునగాడో తన భార్యలందరికీ చూపించాలి అనుకున్నాడు. తాగడానికి వెళ్ళిన వాడు నీళ్లు తాగడం మానేసి గట్టిగా పాదాలను ఊంచుకుని నిలబడిన వాడే విపరీతమైన శక్తితో తొండం నిండా నీళ్లు లాగాడు. ఆ నీటి వేగంతో లోపలి చేపలు వెళ్ళిపోయాయి, మొసళ్ళు వెళ్ళిపోయాయి, ఎండ్రకాయలు వెళ్ళిపోయాయి. ఒకసారి భార్యల వంక చూశాడు. నీటిని తొండంలో నిలబెట్టాడు. ఇప్పుడు ఊంచుకున్న తొండాన్ని పైకెత్తి ఆ నీళ్లను ఆకాశం మీదకి విసిరాడు. ఇలా పైకి చిమ్మేసరికి లోపల ఉన్న గాలి శక్తితోటి తొండంలో ఉన్న చేపలన్నీ వెళ్ళిపోయి మీనరాశిలో పడిపోయాయి.
అందులో ఉన్న ఎండ్రకాయలన్నీ కర్కాటక రాశిలో పడిపోయాయి. మొసళ్ళన్నీ మకర రాశిలో పడిపోయాయి. అలా మూడు రాశుల్లో పడేటట్లు కొట్టాడు. ఇది చూసి ఆకాశంలో తిరుగుతున్న దేవతలు ఆశ్చర్యపోయారు. గజేంద్రుడు అలా చేసేసరికి దీనిని చూసి ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు చాలా సంతోషపడిపోయారు. అందరూ సరోవరంలో దిగి నీళ్లు త్రాగేస్తున్నారు, చిమ్మేస్తున్నారు, తొండంతో కొట్టేస్తున్నారు, కనపడిన చిన్న మొసళ్లను తొక్కి చంపేస్తున్నారు. పావు గంట అయ్యేసరికి నీరు బురద అయిపోయి అంత కల్మషం అయిపోయింది. ఇంత అల్లరి చేస్తుంటే, ఇన్ని ప్రాణులు చచ్చిపోతుంటే ఒకరు చూశారు. గ్రహణంలో సూర్యుడిని పట్టినట్లుగా ఆ నీటిలో ఉన్న పెద్ద మొసలి చూసింది. ఈ ఏనుగులు చాలా అల్లరి చేస్తున్నాయి, ఈ అల్లరికి నాయిక ఏనుగే ప్రధాన కారణం, దీన్ని పట్టుకోవాలి అనుకుని తల పైకెత్తి చూసింది. భుగభుగమనే చప్పుళ్లతో పెద్ద పెద్ద బుడగలను పుట్టించి నీటిని జిమ్మి తోక కొట్టి దూరం నుంచి చూసి నీటిలో మునిగి ఏనుగు కాలు ఎక్కడ ఉంటుందో పట్టేసుకుంది. మొసలి నీటి అడుగు నుంచి పట్టుకోవటం అంటే సంసారం ఇంద్రియములు పట్టుకోవటం ఒక లక్షణం. కాలం నడిచి వెళ్ళిపోతూ ఉంటుంది. కాలాంతర్గతంగా మృత్యువు వస్తుంది. కాబట్టి మృత్యువు కాలును పట్టింది, ఇహ కదలదు. పట్టు విడిపించుకుందామని చూస్తోంది. ఇప్పుడు మిగిలిన కోరికలన్నిటినీ పక్కన పెట్టేసినట్లయితే ఏనుగుకి ఉన్న కోరిక ఒక్కటి, ఆ మొసలి పట్టు తప్పించుకుని గట్టు ఎక్కేద్దామని ఏనుగు చూస్తోంది. ఏనుగు గట్టెక్కకుండా నీళ్ళలోకి లాగేద్దామని మొసలి చూస్తోంది. ఇప్పుడు గజరాజుతో కూడి ఉన్న మిగిలిన పరివారం ఏం చేస్తున్నారు? మకరితోడ ఓరు మాతంగ విభుని నొక్కరు నిదించిపోవ గాళ్ళు రాక కోరి చూచుచుండె గుంజరీయూధంబు మగలు దగలు గారే మగువులకును. ఈ పద్యం ఒక్కటి రోజు స్మరణ చేసుకుంటే చాలు, వైరాగ్యం వస్తుంది. అంటే వైరాగ్యం కావాలి అంటే ఈ శ్లోకాన్ని రోజు స్మరణ చెయ్యాలి. వైరాగ్యం. ఆయన మాతంగా విభుడు, గొప్ప ఏనుగు. ఈయన నీళ్లలో యుద్ధం మొదలుపెట్టినప్పుడు ఒడ్డున చాలామంది ఉన్నారు. కానీ వీళ్ళందరూ రాజుగారి యుద్ధంలో నెగ్గి బయటకు వచ్చేస్తాడని గట్టు మీద ఉండి చూస్తున్నారు. గజేంద్రుడు అలా ఎంతకాలం యుద్ధం చేశాడు అంటే వెయ్యేళ్ళు యుద్ధం చేశాడు. అలా పట్టుకున్న మొసలి పట్టు తప్పుకోలేక అప్పుడు ఏనుగు అనుకుంటుంది, అయ్యో, భూమి మీద ఉంటే నాకు బలం, నిష్కారణంగా నీళ్లలోకి ప్రవేశించాను. ఈ నీళ్లలోకి ప్రవేశించిన తరువాత నా వారు అనుకున్న వారు వెళ్ళిపోయారు. ఒక్కడినే సరోవరంలో నిలబడిపోయాను. ఇప్పుడు నన్ను రక్షించేవారు ఎవరు అని ఆ ఏనుగు అనుకుంటూ ఉంటే ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన ఇంతకు పూర్వం అతడు చేసిన పుణ్యం పూజ వలన ఆ స్థితిలో జ్ఞాపకానికి వచ్చింది. పూర్వజన్మలలో చేసుకున్న పుణ్యం వల్ల ఈనాడు స్మృతిలోకి వచ్చిన జ్ఞానమును ఒకదాన్ని ఏనుగు ప్రకటన చేస్తోంది. యవ్వని చేజనించు జగమెవ్వని లోపల నుండు లీనమై యవ్వని అందుడిందు పరమేశ్వరుండెవ్వడు మూల కారణం బెవ్వడనాది మచ్చలయుండెవ్వడు సర్వం తానైన వాడెవ్వడు వాని నాత్మభవో నీశ్వరునే శరణంబు వేడెదన్. ఎవరి సృష్టికర్తో, ఎవరు స్థితికర్తో, ఎవరు ప్రళయకర్తో, లోకాలన్నిటినీ ఎవరు సృష్టించారో, ఎవరు ఎందు లోకాలన్నీ ఉన్నాయో, లోకములు ఎవరి యందు పెరుగుతున్నాయో, లోకములు ఎవరి యందు లయమైపోతున్నాయో, ఎవరు అంతటా నిండి నిబిడీకృతమై ఉన్నాడో, ఎవరి మాయ చేత ఇది జగత్తుగా కనపడుతున్నదో అటువంటి వాడు నన్ను రక్షించుగాక అని స్తోత్రం చేస్తోంది ఏనుగు. ఏనుగు చేసిన ప్రార్థనకు ముప్పై మూడు కోట్ల దేవతలు లేచి నిలబడ్డారు. లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుదిన లోకంబగు పెంజీకటి కవ్వల నెవ్వండే కాకృతి నెలుగు వెలుగునేతనినే సేవింతున్. ఈ లోకాలు దీన్ని పరిపాలిస్తున్నామని అనుకుంటున్న రాజులు, దేవతలు, ఈ లోకంలో ఉన్నామని అనుకున్న వాళ్ళు ప్రళయం వచ్చి ఇవన్నీ ఒక్కటైపోయి నీరైపోయి ముద్దైపోయి గాఢాంధకారం కమ్మేస్తే ఈ గాఢాంధకారానికి అవతల తానొక్కడే పరంజ్యోతి స్వరూపమై వెలిగిపోతున్నాడు. ఎటువంటి మహాపురుషుడైన వాడు తానొక్కడే ఉండి అనేకులుగా కనపడుతున్న వాడెవడో అలాంటి వాడిని ఎవరు స్తుతి చెయ్యలేరో, ఆయన చేసే పనులను ఎవరు గుర్తుపట్టలేరు, ఎవరు చెప్పలేరు, అటువంటి వాడు నన్ను రక్షించుగాక. దేవతలు ఎవరి మటుకు వాళ్ళు ఏనుగు తమను ప్రార్థించటం లేదని కూర్చున్నారు. దేవతలు అలా కూర్చోవటంలో ఒక రహస్యం కూడా ఉంది. ఇప్పుడు ఏనుగు అడుగుతున్నది రక్షణ. మొసలిని చంపి రక్షించాలి అంటే రక్షణ చేసేవాడు స్థితికారుడై ఉండాలి.
స్థితికారుడు శ్రీ మహావిష్ణువు కాబట్టి అందులో రక్షణ అంతర్లీనంగా ఉంది. కాబట్టి అందరూ దేవతలు ఎవరి మానాన వాళ్ళు కూర్చున్నారు. ఏనుగు ఎంత స్తోత్రం చేసినా మరి భగవంతుడు ఎందుకు రాలేదు? ఏనుగు ఎన్ని చెప్పి చివర ఒక మాట అంది. ఏమందో వినండి. కలడందురు దీనుల ఎడ కలడందురు పరమయోగి గణముల పల పాలం గలడందురన్ని దిశలను గలడు కలడనడి వాడు కలడో లేడో. ఇంత చెప్పి మరి దానికి అనుమానం వచ్చింది. నిజంగా దేనుల ఎడ పిలిస్తే వస్తాడా? అంతటా ఉన్నాడు అని అంటారు, కానీ అలా ఉన్నాడని చెప్పబడుతున్న వాడు ఉన్నాడా? కలడు కలడని వాడు కలడో లేడో, ఉన్నాడో లేడో అంది. ఆ ఏనుగుకి ఇంత అనుమానం ఉన్నప్పుడు తానెందుకు రావడం అనే పరమాత్మ ఊరుకున్నాడు. మరి అనుమానం వచ్చింది కదా, నమ్మకం నడిపిస్తుంది. ఇక్కడ అనుమానం వచ్చేసరికి ఆగిపోయాడు. లా ఒక్కింతయు లేదు ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబులుంటావుల్దప్పెను మూర్ఛ వచ్చే ధనువుల్దస్సెన్ శ్రమంబయ్యడిన్ నీవే తప్ప నితప్పరంబెరుగ మన్నింపదగున్ దీనుండ్రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక. ఇప్పుడు మరి అనుమానం అయిపోయింది. ముందు అడిగింది, తర్వాత అనుమానం వచ్చింది. ఇప్పుడు ఇహ నువ్వు తప్ప నాకు దిక్కెవరూ లేరు, నేను దీనుణ్ణి, నా తప్పులన్నీ క్షమించు ఈశ్వరా, వరములను ఇచ్చేవాడివి కదా, నీవు రావాలి, వచ్చి ఓ భద్రాత్మకుడా నన్ను రక్షించు అని పిలిచి స్పష్టమైన శరణాగతి చేసింది. ఇప్పుడు అసలైన శరణాగతి ఏనుగు చేసింది. ఏనుగు శ్రీమన్నారాయణుని ప్రార్థన చేస్తున్న సమయంలో పరమాత్మ తనను తాను మరిచిపోయి రావాలని ప్రార్థించింది. వైకుంఠం నుండి రావాలి, వస్తాడు రేపు, మరి రక్షిస్తాడు. ఎలా రక్షిస్తాడో రేపు తెలుసుకుందాం. మరి పరమాత్మని వేడుకునేటప్పుడు కూడా ఎలా వేడుకోవాలో, అపనమ్మకం అంటే నమ్మకం లేని స్థితిలో భగవంతుణ్ణి పిలిస్తే రాడు. ఎంత గొప్పవాడు గొప్పవాడు అని నువ్వు స్తోత్రం చేసినా అక్కడ నమ్మకం లేకపోతే ఆయన రాడు. నమ్మకం ఉంటేనే కదా. నమ్మిన వాడికి సొమ్ము, నమ్మని వాడికి దుమ్ము అంటారు. అట్లాగే చివరికి నా శక్తి అంతా అయిపోయింది, నువ్వే నాకు రక్ష రమ్మని మరి మనస్ఫూర్తిగా నన్ను కావవే వరద సంరక్షింపు భద్రాత్మక అని, రావే ఈశ్వర అని, ఇక దీనుణ్ణి కాపాడమని, తప్పులుంటే క్షమించమని, వరాన్ని ఇచ్చేవాడివి నువ్వు వచ్చి నన్ను రక్షించు అని స్పష్టమైన శరణాగతి ఇప్పుడు చేసింది ఏనుగు. అటువంటి సమయంలో మరి పరమాత్మని మరిచి, అంటే నిన్ను నువ్వు మర్చిపోయి వెంటనే రావాలని ప్రార్థించింది. ఎలా రావాలో కూడా చెప్పింది. అందుకని రేపు ఎలా తనను తాను మరిచి రక్షించటానికి ఎలా వస్తాడో రేపు తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.